కొద్దిగా సర్దుకోండి, జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి.
జయంతి సందర్భంగా కోడెల శివప్రసాద్ గారి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్నాం. మేము కానీ స్థానిక శాసనసభ్యులు, ఎంపీ గారు, చీఫ్ విప్ గారు, అందరూ కూడా పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నాం. ఆయన పుట్టినరోజు జరుపుకున్నామే కానీ మా మన మధ్య లేనందుకు చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కుట్రలో భాగంగానే ఆయన మన మధ్య దూరం అయిపోయాడు. ఏ రాబోయే రోజుల్లో ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తతో రాకుండా అందరం కూడా గట్టిగా ఉండి కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేస్తాం. శివప్రసాద్ గారు చుట్టుపక్కల గ్రామాల్లో కాదు, పల్నాడే కాదు, గుంటూరు జిల్లా మొత్తం కూడా చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవాళ అందరం కలిసి ఒక కార్యక్రమం చేయడం జరిగింది.
ఏదైతే ఈరోజు ఈ విగ్రహం ఆవిష్కరించుకుంటా ఉన్నామో దీనికి ఇద్దరికి ముఖ్యంగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి, ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఒకటి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి ఈరోజు చేద్దాము ఈ కార్యక్రమం అని చెప్పి, అలాగే ఆయనతో పాటుగా మన అరవింద్ బాబు గారు ఇద్దరు కూడా ఈరోజు పూర్తి చేయాలండి ఈ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కూడా అని చెప్పి ఇద్దరు నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఈరోజు నిర్వహిస్తా ఉన్నారు. వారిద్దరికీ కూడా మన ఇద్దరు మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. కోడెల శివప్రసాద్ గారి గురించి కొత్తగా ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం లేదు, ఈ నియోజకవర్గం కాదు ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఏ సమస్య వచ్చినా, ఏ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ముందు నడిపించిన వ్యక్తి. ఈ ప్రాంతంలో అప్పటిదాకా కాంగ్రెస్ జెండా ఎగురుతున్న దాన్ని మొట్టమొదటిసారిగా తెలుగుదేశం జెండాని ఒకసారి కాదు వరుసగా ఐదు సార్లు అప్రతికంగా అప్రతికంగా ఎక్కడా కూడా బ్రేక్ రాకుండా కూడా ఆయన నడిపించగలిగారు. చాలా మంది నాయకులను తయారు చేశారు, చాలా మంది ఎమ్మెల్యేలు తయారు చేశారు. ఆయన కేవలం నాయకులతో సరిపెట్టకుండా ఏదో రాజకీయమే ఏదో గ్రూపులే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు అనేది చిరునామా అంటే కోడెల శివప్రసాద్ గారు అనేది అందరికీ తెలిసిందే. అటు
కోడెల గారి విగ్రహ ఏర్పాటుకు కృషి చేసినటువంటి కోడెల గారి యూత్కి అలాగే అరవింద్ బాబు గారికి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాండి. ఈ హాస్పిటల్ నిర్మాణానికి ప్రధానంగా కృషి చేసినటువంటి వ్యక్తి, ఇంత పెద్ద హాస్పిటల్కి నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా కట్టినటువంటి వ్యక్తి కోడెల గారు. ఈ హాస్పిటల్ ఏంటి, ఇక చెప్పుకుంటూ పోతే కోటప్పకొండ దగ్గర నుండి ఈ ఊళ్ళో నడిచే వాటర్ దగ్గర నుండి స్టేడియం నుండి ఈ జిల్లాలో సమైక్య గుంటూరు జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి, రాష్ట్రంలో జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి కోడెల గారి పేరు వినపడుతుంది. కోడెల గారు మరి ఐదు సార్లు మంత్రిగా చేస్తే ఏ శాఖ చేసినా, హోంశాఖ చేసినా, మరి భారీ నీటి నీటి పారుదల చేసిన చేసినా, ఏ మంత్రి పదవి చేసినా మంత్రి పదవికి వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు కోడెల.